మద్యపానం నిషేధం అని ఇంతవరకు నిషేధం చేసింది లేదు, చచ్చింది లేదు. ఎంతమందిని ఏడిపిస్తున్నావు అలాంటి లిక్కర్ మాఫియాలు అమ్మి, పనికి మళ్ళీ బ్రాండ్లు తెచ్చి అవి మనుషులు తాగి ఎంత ఆరోగ్యం చెడిపోతున్నారు. చిన్న చిన్న పిల్లలున్న తల్లిదండ్రులు ఉసూరుమని ఏడుస్తున్నారు. వాళ్ళు ఉసురు ఏనాడు తగులుద్ది జగన్మోహన్ రెడ్డి నీకు? నువ్వు చెప్పిన మాటలు ఏంటి? మడమ తిప్పను, మాట తప్పను అని చెప్తావు. ఇలాంటి పనికి మాలిన హామీలు ఇచ్చి నువ్వు జీవితంలో గెలవను గెలవు, ఇక గెలిచే ఛాన్సే లేదు నీకు.
తాగుడు వల్ల చాలా కుటుంబాలు చాలా నష్టపోతున్నాయమ్మా. కూతురు పెళ్లి చేయాలన్నా రూపాయి సంపాదన ఉండదు. ఇప్పుడు మద్యపానం 30 రూపాయలు ఉండేది 300 చేశారు. దాంతో ఆయన పడ్డ కష్టం కాకుండా ఇంటి వాళ్ళు కూడా, ఇంట్లో వాళ్ళు కూడా ఉన్న పుస్తులతో సహా తాకట్టు పెట్టుకొని తాగే పరిస్థితి వచ్చింది ఇప్పుడు.
నకిలీ మందులు తయారు చేసి కుటుంబాలన్నీ నాశనం చేసేస్తున్నారు. ఆడపిల్లలు గలవాళ్ళు కూడా చాలా నష్టపోతున్నారు.